Hi my YouTube family. ఈరోజైతే మా నాన్న మాకు పెసరకాయలు తీసుకొచ్చాడు. ఏంటి ఇంత ఆనందం అనుకున్నారా? ప్రతి ఇయర్ చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ తినకుండా లేను. ప్రతి ఇయర్ ఇలా తీసుకొస్తే మేము ఉడకేసుకుని తింటూనే ఉంటాం, మా అమ్మ అక్క నేను. ఇప్పుడు మాకు తోడు మా సిద్ధుగడు కూడా ఉన్నాడు కదా, సో హ్యాపీగా చూస్తూ ఉన్నాడు. వాడు కూడా కొన్ని కోస్తూ ఉన్నాడు. ఇక్కడ నేనైతే మొత్తం చాలా తీసుకొచ్చారు కదా, అన్నీ కోసి శుభ్రంగా కడుక్కుని ఉడకేసుకుందామని చెప్పేసి బకెట్లోనే కోస్తున్నాను. చాలా వచ్చాయి కాయలైతే. ఇవైతే దీంట్లో పెసలు అయితే ఉంటాయి, గ్రీన్ గ్రామ్. తెలియని వాళ్ళకి ఈ వీడియో చూపుతున్నా చూపిస్తున్నాను. ఇంకా అయితే మా ఆనందాన్ని కూడా మీరు చూడండి. మొత్తం మా సిద్ధు కొడు కూడా కోస్తున్నారు చూసారా, చాలా క్యూట్గా చిన్న చిన్న చేతులతో వాళ్ళు కూడా చూస్తున్నారు. చూడండి, బాగా తయారైన కాయ అయితే బ్లాక్ కలర్లో ఉంటుంది, ఒక మాదిరికాయ అయితే ఎల్లో కలర్, ఇంకా తయారవని కాయ అయితే గ్రీన్ కలర్. ఇలా త్రీ టైప్స్ ఉన్నాయి. వీటిలో మనం అన్నీ ఉడికేసుకోవచ్చు. అన్నీ మనం తయారవని కూడా చిన్న చిన్న పప్పులు అయితే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూడండి, మా చెట్టుకు పూసిన కాగడా మళ్ళీ ఇవి నేను పిలకేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. పూలు కూడా పెట్టుకున్నాను. పిలకే అనుకుంటే పూలు కూడానా అనుకుంటారేమో. నాకైతే మా అమ్మ పెట్టింది. ఇక్కడ చూడండి, పెసలన్నీ కోసి ఒక బకెట్లో వేసాం పెసరకాయలు. మీరు గ్రీన్ గ్రామ్ని ఓన్లీ పెసరగానే చూసుంటారు కదా, ఇలా కూడా ఇలా మేము వేసినప్పుడు ఎలా వస్తాయో అసలు కాయలు అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. మొత్తం అయితే చాలా అయినాయి చూసారు కదా. ఇవన్నీ ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. వాటర్ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇంకా మనం ఉడికేసుకుని తింటమే. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పెసరకాయలు లోపల పప్పులు పచ్చి కూడా తినొచ్చు మనం, ఉడికేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పేసి మేము పచ్చి అన్నీ తినలేం కదా, అందుకని చెప్పేసి ఉడికేసుకుని తిందామని వేసుకుంటున్నాం. ఇక్కడైతే మా అక్క వీడియో తీస్తాను ఆగే తల్లే తినమాక అంటుంది, నేనేం తింటానే ఉన్నాను. ఇంకా బాగా ముదిరిపోయిన కాయ కూడా తయారైపోయి అచ్చం గ్రీన్ గ్రామ్ లాగా మనం ఎండబెట్టిన వాటిలాగా తయారైపోతాయి. చూడండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. మనం ఇలా తీసుకుని తినేయటమే. ఇంకా లేట్ ఎందుకు, వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇంకా గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటే హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతాయి. ఇంకా గ్యాస్ మీద ఎందుకులే, అమ్మ ఈరోజు నీళ్ళు కాస్తుంది కదా, ఆ పొయ్యి మీదే పడేద్దాం. ఇంకా నీళ్ళు కాసే పాత కాగు లాంటిది ఒకటి ఉంది, ఇంకా దాన్ని తీసుకుని ఇవి శుభ్రంగా కడుక్కుని, ఎందుకంటే కడుక్కోవటం చెట్ల నుంచి మీరే కదా పండించింది అనుకుంటే కొన్ని పురుగులు పడకుండా మందులైతే వేస్తారు కదా, అందుకని చెప్పేసి క్లీన్ చేసుకోవాల్సిందే తప్పకుండా. ఇంకా మా అక్క ఇక్కడ నేను వీడియోస్ తీస్తుంటే జోక్స్ వేస్తూ ఉంది, నాకేమో నవ్వు వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరైతే ఎప్పుడన్నా చూసారో లేదో అన్నది కూడా కామెంట్ చేయండి. నేను ఇక్కడ వాయిస్ ఇస్తుంటే మా సిద్ధుగాడు అస్సలు వాయిస్ ఇవ్వనివ్వట్లేదు, నోరు మూసేస్తున్నాడు.
ఇంకా ఇంకా లేట్ ఎందుకు, క్లీన్ చేసేసుకుని వేసుకుందాం. చూడండి మొత్తం ఈ ఫుల్ సెట్ అంతా నిండిపోయింది. చాలా పచ్చిగా బాగున్నాయి కదా. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఆల్ అనే బెల్ బటన్ అయితే క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తూ ఉంటాయి. నోటిఫికేషన్ రాగానే మీరు చూడవచ్చు. ఇంకా దీంట్లో సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసింది మా అమ్మ, అందుకని చాలదని ఇంకొంచెం వేయమన్నాము. ఇలా మిక్స్ చేసేసుకుని ఒక గ్లాస్ అంటే ఒక గ్లాస్ వాటర్ చాలు. ఇన్ని ఉన్నాయి కదా, ఒక గ్లాస్ వాటర్ ఎందుకంటే ఆవిరికి ఉడికితే చాలా బాగుంటుంది. ఏదైనా సరే ఆవిరికి ఇలా కాయలు ఉడికేసుకుని తింటే బాగుంటుంది. ఇంతకుముందు వీడియోలో కంది చెట్టు చూసే చూపించాను కదా, అది కూడా అంతే, ఉప్పు వేసుకుని ఉడికేసుకుని అలా నార్మల్గా తినేసేయచ్చు. ఇంకా అమ్మ ఎటు పొయ్యి మంటేసింది కదా, ఈవినింగ్ అయిపోయింది ఇంకా వీటిని పెట్టేదానికి. చూడండి బగబగ మండుతూ బాగా ఉడికిపోయాయి. ఇలా ఉన్నాయి ఫైనల్గా ఉడకబెడితే. ఇంకా లేట్ ఎందుకు, తినేద్దామా. ఇంకా చూడండి, మీరు ఎవరైనా ఇవి తినకుండా ఇవి చూడకుండా ఇంకా ఉంటే కామెంట్ మాత్రం చేయండి. చాలామంది తెలుసు గ్రీన్ గ్రామ్ అంటే పెసలు అని, కాకపోతే ఇవి కాయలుగా తినటం తక్కువ మంది తెలుసు. మూందాలని కూడా అంటారు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.